రైతు భరోసాపై అతి భారీ గుడ్ న్యూస్ అండి రైతులకు. రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించి అంటే పెండింగ్ అమౌంట్ అనేది ఆ రోజునే రైతుల యొక్క అకౌంట్స్కి జమ అయ్యేది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడలేదు. సో ఫ్రెండ్స్, అలాంటి వారు కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మంత్రి సీతక్క తెలంగాణ అసెంబ్లీలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్ నిధులను ఈ నెల ముప్పై ఒకటిలోగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెండింగ్ అమౌంట్ గురించి ఎదురు చూస్తున్న రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున దయచేసి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించి జెన్యూన్గా మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే వీడియో రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే చూద్దాం. రైతు భరోసా అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్లో ఉన్న నిధులను ఈ నెల ముప్పై ఒకటిలోగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నిధులను విడుదల చేయలేకపోయామనేసి, కానీ రైతులు ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు వాటిని తొందరగా రైతుల యొక్క అకౌంట్స్కి నిధులను అయితే విడుదల చేస్తామని, అనగా ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే ఈ ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ నెల లాస్ట్లోగా రిలీజ్ చేస్తామనేసి మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ కాలేదనేసి ఎదురు చూస్తున్న రైతులకు ఇది ఒక చక్కటి శుభవార్త అండి. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందజేసి తమ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని ఆమె స్పష్టమైతే చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం గత మూడు నెలల్లోనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు భరోసా నిధులను విడుదల చేసిందని, ఇది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సంకేతమని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలోని రైతు బంధు పథకం కింద ఏడాదికి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున అందజేయగా, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచి ఇది రైతులకు అదనపు భరోసా కల్పించిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుంది. రైతులకు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రుణమాఫీ అమలు చేశామని, దీంతో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతుల అప్పుల భారం నుంచి విముక్తి పొందారని వివరించారు. ఇకపై రైతులు అప్పుల కుప్పలోని కూరుకుపోకుండా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేలా ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తుందని హామీ ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ పథకం పైన కూడా మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేశారు. భూమి లేని వారికి కూడా గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలను మంజూరు చేయనున్నట్లు మంత్రి వెల్లడించడం అయితే జరిగింది. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆమె తెలపడం అయితే జరిగింది. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తాము రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, గ్రామీణ పేద కుటుంబాల ఆర్థిక స్థిరత్వం, వ్యవసాయ రంగ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రైతులకు రైతు భరోసా కల్పించడంతో ఎటువంటి రాజీ రాజీ పడబోమని, రుణభారం తగ్గించడం, వ్యవసాయాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పడం అయితే జరిగింది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, ఇదండి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే, చూసినట్టయితే కోడ్ కారణం వల్ల, ఎన్నికల కోడ్ కారణం వల్ల రైతు భరోసా పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ అనేది లేట్ అయ్యింది. సో ఫ్రెండ్స్, కోడ్ అయితే మనకి రిమూవ్ అయింది. కావున ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ని రైతుల యొక్క అకౌంట్స్కి, అంటే ఎవరికైతే ఇప్పటి వరకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో అనేది పేరు ఉండి అలాంటి రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడలేదు, అలాంటి వారికి ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ నిధులను క్రెడిట్ చేస్తామని, బ్యాంక్ అకౌంట్ క్రెడిట్ చేస్తామని మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు వీడియోస్ రూపంలో నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి చక్కటి తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.
మన ఛానల్ అయితే పక్కాగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్గా వీడియోస్ అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసాపై అతి భారీ గుడ్ న్యూస్ అండి. రైతులకు రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించి అంటే పెండింగ్ అమౌంట్ అనేది ఆ రోజునే రైతుల యొక్క అకౌంట్స్కి జమ అయ్యేది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడలేదు. సో ఫ్రెండ్స్, అలాంటి వారు కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మంత్రి సీతక్క తెలంగాణ అసెంబ్లీలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్ నిధులను ఈ నెల ముప్పై ఒకటిలోగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెండింగ్ అమౌంట్ గురించి ఎదురు చూస్తున్న రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున దయచేసి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించి జెన్యూన్గా మీ మొబైల్లో మీరు వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే వీడియో రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే చూద్దాం. రైతు భరోసా అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్లో ఉన్న నిధులను ఈ నెల ముప్పై ఒకటిలోగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నిధులను విడుదల చేయలేకపోయామనేసి, కానీ రైతులు ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు వాటిని తొందరగా రైతుల యొక్క అకౌంట్స్కి నిధులను అయితే విడుదల చేస్తామని, అనగా ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే ఈ ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ నెల లాస్ట్లోగా రిలీజ్ చేస్తామనేసి మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ కాలేదనేసి ఎదురు చూస్తున్న రైతులకు ఇది ఒక చక్కటి శుభవార్త అండి. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందజేసి తమ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని ఆమె స్పష్టమైతే చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం గత మూడు నెలల్లోనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు భరోసా నిధులను విడుదల చేసిందని, ఇది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సంకేతమని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలోని రైతు బంధు పథకం కింద ఏడాదికి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున అందజేయగా, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచి ఇది రైతులకు అదనపు భరోసా కల్పించిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుంది. రైతులకు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రుణమాఫీ అమలు చేశామని, దీంతో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతుల అప్పుల భారం నుంచి విముక్తి పొందారని వివరించారు. ఇకపై రైతులు అప్పుల కుప్పలోని కూరుకుపోకుండా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేలా ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తుందని హామీ ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ పథకం పైన కూడా మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేశారు. భూమి లేని వారికి కూడా గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలను మంజూరు చేయనున్నట్లు మంత్రి వెల్లడించడం అయితే జరిగింది. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆమె తెలపడం అయితే జరిగింది. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తాము రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, గ్రామీణ పేద కుటుంబాల ఆర్థిక స్థిరత్వం, వ్యవసాయ రంగ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రైతులకు రైతు భరోసా కల్పించడంతో ఎటువంటి రాజీ రాజీ పడబోమని, రుణభారం తగ్గించడం, వ్యవసాయాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పడం అయితే జరిగింది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, ఇదండి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే చూసినట్టయితే కోడ్ కారణం వల్ల, ఎన్నికల కోడ్ కారణం వల్ల రైతు భరోసా పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ అనేది లేట్ అయ్యింది. సో ఫ్రెండ్స్, కోడ్ అయితే మనకి రిమూవ్ అయింది. కావున ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ని రైతుల యొక్క అకౌంట్స్కి, అంటే ఎవరికైతే ఇప్పటి వరకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో అనేది పేరు ఉండి అలాంటి రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడలేదు, అలాంటి వారికి ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ నిధులను క్రెడిట్ చేస్తామని, బ్యాంక్ అకౌంట్ క్రెడిట్ చేస్తామని మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు వీడియోస్ రూపంలో నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి చక్కటి తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ అయితే పక్కాగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్గా వీడియోస్ అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.